ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే తెలుసుకోబోతున్నాం మన దగ్గర హాల్ టికెట్ నెంబర్ లేకపోయినా 10th కానీ ఇంటర్ కానీ యొక్క రిజల్ట్స్ అనేది ఏ విధంగా చూడాలో. దానికోసమైతే మీరు ముందుగా మీ ఫోన్లో ఉన్నటువంటి క్రోమ్ని అయితే బ్రౌజర్ని అయితే ఓపెన్ చేయండి. క్రోమ్ బ్రౌజర్ను ఓపెన్ చేసిన తర్వాత మనకైతే indianresults.com అని అయితే టైప్ అయితే చేయండి. indianresults.com లేదా ఇండియన్ రిజల్ట్స్ అని టైప్ చేసినా మీకు సరిపోతుంది. మనకైతే ఫస్ట్లోనే చూపిస్తుంది కదా సైటు indianresults.com అని. ఈ సైట్ని అయితే మీరైతే ఓపెన్ చేయండి. ఆ సైట్ను ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా మనకున్న 28 స్టేట్స్ అయితే మనకైతే చూపిస్తాయి. ఈ స్టేట్లో అయితే మీరైతే ఏ స్టేట్ రిజల్ట్స్ అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో మనమైతే ఆ స్టేట్కి సంబంధించిన 10th కావచ్చు, ఇంటర్ కావచ్చు, అన్నీ కూడా రిజల్ట్స్ అనేవి దీంట్లో మనకి చూపిస్తుంది. నేనైతే ఏపీని అయితే సెలెక్ట్ చేస్తున్నాను. ఏపీని సెలెక్ట్ చేసిన తర్వాత మనకైతే లోడ్ అయితే అవుతుంది. మీరైతే సర్వర్ డౌన్గా ఉన్నప్పుడు అయితే అది లేట్ అయితే అవుతుంది, దానికి మీరు బాధపడకండి, వెయిట్ చేయండి. ఖచ్చితంగా అయితే సర్వర్ అయితే అవుతుంది. అయితే లోడ్ అయితే అవుతుంది. లోడ్ అయిన తర్వాత మనకి చూడండి ఈ విధంగా కింద చూపిస్తుంది కదా రీసెంట్ అప్డేట్ అని, ఆ విధంగా అయితే మనకైతే చూపిస్తాయి. ఆ రీసెంట్గా అప్డేట్ అయిన వాటిని అయితే మనం చూసుకోండి. మీరైతే ఇంటర్ రిజల్ట్స్ తెలుసుకోవాలనుకుంటున్నారా లేదా సెకండ్ అంటే మన 10th results తెలుసుకోవాలనుకుంటున్నారా అనుకుంటే మీరు ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేయండి. ఇంటర్ అయితే ఇంటర్, లేదా 10th అయితే 10th మీద అయితే క్లిక్ అయితే చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత మీకైతే 10th results అనేది ఓపెన్ అవుతుంది. ఇంటర్ అంటే ఇంటర్ రిజల్ట్స్ ఓపెన్ అవుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనమైతే హాల్ టికెట్ లేకుండానే రిజల్ట్స్ అనేవి అయితే చూస్తుంటాం. అదైతే మీరు గమనించాలి. ఇది చాలా యూజ్ఫుల్ సైటు. నేనైతే రిజల్ట్స్ అయితే నేను 10th class రిజల్ట్స్ని అయితే ఓపెన్ చేశాను కదా. ఫస్ట్ కనిపిస్తున్నటువంటి ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ చూడండి, రోల్ నెంబర్ అండ్ నేమ్ అని ఉంది కదా. సెకండ్ ఆప్షన్ అయితే చూడండి. మనమైతే ఎంటర్ ఓన్లీ నేమ్, మనం పేరుతోనే అయితే చూసేయచ్చు. మీకు పూర్తి పేరు తెలిస్తే ఆ పేరుని అయితే క్లిక్ చేసిన వెంటనే మీకు అయితే తెలుస్తుంది. అక్కర్లేదు అనుకుంటే కనుక మీరు రోల్ నెంబర్ అంటే హాల్ టికెట్ నెంబర్ కూడా మీరు ఎంటర్ చేసి కూడా తెలుసుకోవచ్చు. కాకపోతే మనకి ఇప్పుడు ఎవరికి మీకు డెమో చూపించాలి కాబట్టి నేను ఏదో ఒక పేరునైతే ఎంటర్ చేస్తున్నాను, ఏదో ఒక ఇంటి పేరునైతే ఎంటర్ చేస్తాను. ఎంటర్ చేసిన తర్వాత మీకైతే ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. ఆ విధంగా కోసం మాత్రమే కాబట్టి నేను ఏదో ఒక డెమో కోసం అయితే నేను ఏదో ఒక ఇంటి పేరునైతే ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసిన తర్వాత నేనైతే గో అని మీద ఉంది, గో అని ఉంది కదా ఆప్షను, ఆ బటన్ మీద అయితే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే మనకి ఏమవుతుందంటే అదైతే లోడ్ అయితే అవుతుంది. వెయిట్ చేయండి, ఒక్కోసారి సర్వర్ అయితే డౌన్ ఉంటుంది, కాకపోతే మనకి ఇది వర్క్ అనేది అవుతుంది. మీరు ఈ విధంగా అయితే మీ దగ్గర ఉన్న ఇంటి పేరు కావచ్చు, వాళ్ళ పేరు కావచ్చు ఎంటర్ చేసి అయితే మనం రిజల్ట్స్ అయితే పొందొచ్చు. ఇది చాలా యూస్ఫుల్ సైటు. నేను దీనికి యొక్క డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, దాని మీద కూడా క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా ఈ సైట్కి అయితే వచ్చేయచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కాస్త సర్వర్ అయితే డౌన్ ఉంది, కాకపోతే మీకు అయితే వర్క్ అవుతుంది. చూడండి, ఇదైతే లోడ్ అయితే అవుతుంది.
లోడ్ అయిన తర్వాత మనకైతే ఈ విధంగా కనిపిస్తుంది. ఆ ఇంటి పేరుతో ఎంతమంది అయితే ఉన్నారో ఆ వివరాలన్నీ కూడా మనకైతే ఈ విధంగా అయితే చూపిస్తుంది. కాబట్టి మీరు ఇక్కడ 1 1 2 3 1 నుంచి నెంబర్స్ అయితే ఉన్నాయి కదా, ఆ ఇంటి పేరు మీద అయితే ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ వివరాలన్నీ కూడా ఇందులో చూపిస్తున్నాయి. మీకు ఇంటి పేరు తెలిస్తే కనుక అది క్లిక్ చేయండి, లేదా పూర్తి పేరు తెలిస్తే కనుక పూర్తి పేరు ఎంటర్ చేయండి, మీకు అయితే చూపిస్తుంది. నేను డెమో కోసం అయితే ఏదో ఒక పేరుని అయితే క్లిక్ అయితే చేస్తాను, మీకు చూపిస్తాను చూడండి. ఒక పేరు మీద అయితే గో అనే ఆప్షన్ ఉంది కదా, ఆ పేరు ఎదురుగానే ఒక గో అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత మనమైతే రీడైరెక్ట్ అవుతుందంటే మనకి వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏ సబ్జెక్ట్లో ఎంత మార్క్స్ వచ్చాయి అనేది ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఇది చాలా easy process and hall ticket number లేకుండానే మనం అయితే వాళ్ళ యొక్క రిజల్ట్స్ అనేది చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Friends, thank you for watching. Thank you friends.